ప్రైజ్లా. నీటి బుడగలాంటిది నీ జీవితం, గడ్డి పువ్వు లాంటిది నీ యవ్వనం. అధికుడవైనా అధముడవైనా ఆయన ప్రేమను కోరిపుడైనా నీ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణంలో కాంతం తరుముకొస్తుంది. నీవే నీవే కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును.
మా ప్రాంతీయ మిత్రులరా, మీ ఎల్లరకు దేవుని గుర్చిన గొప్ప శుభ సందేశాన్ని తీసుకుని వచ్చి ఉన్నాం. దేవుని గుర్చిన మాటలను ఆలకించండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఎలాగున రాయబడి ఉన్నది. అదేమనగా, నరుని యొక్క జీవిత కాలము నీటి బుడగ లాంటిది, గడ్డి పువ్వు లాంటిది, అల్పమైనది, స్వల్పమైనది అని రాయబడింది. ఈ యొక్క అల్పమైనటువంటి జీవితము అనేక మంది శాశ్వతం అనుకుంటున్నారు. దీని గురించి ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఏదో ఒక దినమున మనము ఈ జీవితమును ముగించి దేవుడు అనుగ్రహించేటువంటి శాశ్వతమైనటువంటి జీవితం వైపుకు సాగాలి. శాశ్వతమైన జీవితం ఉన్నది, అది దేవుని దగ్గర మనము జీవించేటువంటి జీవితం అనేది. మరి దానిని మనము పొందుకున్నట కొరకు ఆలోచన కలిగి ఉండాలి. దానిని పరలోక రాజ్యము అని దేవుని గ్రంథము తెలియజేస్తున్నది. అక్కడ మనము శాశ్వత కాలము ఆయనతో పాటు జీవించగలం. అది శాంతి, సంతోషము, సమాధానము, నెమ్మది కలిగినటువంటి రాజ్యమై ఉన్నది. కాబట్టి ఆ రాజ్యమును మనము సంపాదించుకునాలంటే ఏం చేయాలి? దేవుని యొక్క లేఖనం ఉంటుంది, మారు మనసు పొందుడి అని. అవునండి, మన జీవిత కాలములో జరిగిన అనేకమైనటువంటి అపరాధములను మనము ఒప్పుకుని విడిచిపెట్టాలి. యేసు క్రీస్తు వారు మనల్ని ప్రేమించి మనలను ప్రతి అపరాధముల నుండి విడిపించుట కొరకు ఈ లోకమునకు ఆయన మానవునిగా దిగివచ్చి ఉన్నాడు. ఆయన మన పాపముల కొరకు శిలువ మ్రాను మీద తన ప్రాణాన్ని అర్పణగా, యాగముగా అర్పించి ఉన్నారు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు. ఆయన కాలం పరిపూర్ణమైనప్పుడు మరణించారు, సమాధి చేయబడ్డారు, తిరిగి మూడో దినమున సజీవునిగా లేచి ఉన్నారు. ఇటు రీతిగా యేసు క్రీస్తు వారు మన పాపములను కొట్టివేయుట కొరకై, మనకు పరిశుద్ధతను, నీతిని అనుగ్రహించుట కొరకై తన ప్రాణాన్ని యాగముగా అప్పగించి ఉన్నారు. ఆయన చేసిన పుణ్యయాగము ద్వారా మన పాపములు కొట్టివేయబడి మనము పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను తీర్చబడుతుంటున్నాం. కాబట్టి సత్యాన్ని ఎందరైతే విశ్వసించి యేసు నా ప్రభు అని, ఆయన నా కొరకే మరణించారు, తిరిగి మూడో దినమున సజీవునిగా లేచి ఉన్నారు అని ఎందరూ హృదయమునందు విశ్వాసం ఉంచుతారో వారందరూ సకల దుర్నీతి నుండి విడిపించబడి పరలోక రాజ్యాన్ని చేరుకుంటున్నారు. కాబట్టి మీరు సిద్ధపడాలని, మీ హృదయాలను యేసుక్రీస్తుకి ఇవ్వాలని, ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించాలని మనం చేస్తుంటున్నాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.
సువార్త చాటుటకు నేను సాగిపోదును, సువార్త చాటుటకు నేను సాగిపోదును.